నమస్తే, నేను మీ రాజు. టీ సిక్స్ అప్డేట్స్ చూద్దాం. గుండాల మండలం పెద్దపడిశాల MPTC గా ఐదు సంవత్సరాలు దిగ్విజయంగా పూర్తి చేసుకున్న కొర్న నరేష్కు స్వగ్రామం తుర్కలషాపురంలో గ్రామ యువత ఘనంగా సన్మానించారు. ఐదు సంవత్సరాల కాలంలో ఎన్నో సేవా కార్యక్రమాలతో మండలంలో ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్నాడు ఎంపీటీసీ కొర్న నరేష్. పోటీ చేసే సమయంలో ఉన్న పరిస్థితులలో రాజకీయ ప్రత్యర్థుల అంచనాలను చిత్తు చేస్తూ ఆయన భారీ మెజార్టీతో గెలుపొందాడు. పదవీ కాలం పూర్తి చేసుకున్న సందర్భంగా గ్రామ వృద్ధులు, యువకులు ఆత్మీయ సత్కారం చేశారు.
సాయమే నీకున్న గుణం, సామాన్యులతో నీ పయనం, సమాజమే నీ దైవం, సంక్షేమానికే నీ నయనం, జనం వైపే నీ పాదం, నువ్వు జనానికే అంకితం.